Welcome to RN TV. కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడుస్తున్నా తమ డిమాండ్లను నెరవేర్చకుండా ఉపాధ్యాయులతో బోధనేతర పనులు చేయిస్తున్నారని యూటీఎఫ్ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఏర్పడిన ఆర్థిక విద్యారంగ సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉపాధ్యాయ యూటీఎఫ్ సంఘ నాయకులు సోమవారం శ్రీకాకుళం జిల్లా పలాసలో రణభేరి కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర యూటీఎఫ్ సంఘ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. డంకా మోగించి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 25 నెలలు గడుస్తున్న 12వ పీఆర్సీ చైర్మన్ను ఇంతవరకు నియమించలేదని, 4 డిఏలు బకాయిలో పెండింగ్లో ఉన్నాయని అన్నారు. గత ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు ఒప్పందంతో 1236 కోట్ల రూపాయల సాల్ట్ పథకం విద్యారంగానికి తెచ్చిందని, అది పూర్తిగా విద్యా వ్యవస్థను విచ్ఛిన్నం చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం దాన్ని కొనసాగించడం హాస్యాస్పదమన్నారు. ఉపాధ్యాయులు పిల్లలకు పాఠాలు చెప్పనీయకుండా రకరకాల బోధనేతరుల పనులతో కట్టబెట్టి విద్యార్థులను మోసం చేస్తున్నారన్నారు. వీటిని దృష్టిలో పెట్టుకుని ఈ నెల 25న గుంటూరు కేంద్రంలో సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు. పిల్లల బాధ్యతలను మమ్మల్ని తీసుకోమని, మా సమస్యలు ప్రభుత్వం పరిష్కరిస్తుందని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, ఈ 15 నెలల్లో ఏ సమస్యలు తీర్చారో చెప్పాలంటూ ప్రశ్నించారు.
వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉపాధ్యాయుల దగ్గరికి విద్యారంగ సమస్యల మీద, ఆర్థిక రంగ సమస్యల మీద ఈ నెల 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు మొత్తం 5 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచార జాతా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచినప్పటికి కూడా ఇప్పటి వరకు కనీసం ఆర్థిక అంశాల మీద ఒక్కటంటే ఒక్కటి కూడా ఉపాధ్యాయ ఉద్యోగులకి చేసినటువంటి సందర్భం లేదు. 12వ పిఆర్సీకి సంబంధించి 25 నెలలు గడుస్తున్నప్పటికి కూడా 12వ పిఆర్సీ చైర్మన్ ని ఇంతవరకు నియమించే పని చేయలేదు. 4 డిఏలు పెండింగ్ లో ఉన్నాయి, బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. 11వ పిఆర్సీకి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి బకాయిలన్నీ కూడా పెండింగ్ లో ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు చెల్లించడం కానీ చర్చించడం కానీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చేయలేదు. దీన్ని వ్యతిరేకిస్తూ ఉపాధ్యాయుల దగ్గర నుంచి అధికార శాఖ అఫీషియల్ గా వాళ్ళ దగ్గర నుంచి సమస్యల సేకరణ ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక విద్యారంగానికి సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే సాల్ట్ పథకం తెచ్చిందో, ప్రపంచ బ్యాంకు ఒప్పందంతో 1236 కోట్ల రూపాయల అప్పుతో తెచ్చినటువంటి సాల్ట్ పథకంలో భాగంగా ఈ రోజు ప్రాథమిక విద్యా వ్యవస్థని మొత్తం విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వం చేస్తే దాన్ని కొనసాగింపుగానే ఈ రోజు సాల్ట్ పథకాన్ని యథాతథంగా అమలు చేస్తా ఉంది. ఈ రోజు రాష్ట్రంలో 12,952 ఏకోపాధ్యాయ పాఠశాలలు ఈ రోజు ఉన్నాయి, సింగిల్ స్కూల్ టీచర్స్ ఉన్నాయి. అలాగే ఈ రోజు పాఠశాల వ్యవస్థ మొత్తం కూడా బోధనేతర కార్యక్రమాలతోటి, పాఠశాల తెరిచిన దగ్గర నుంచి యోగాంధ్ర పేరుతోటి, పీటీఎం పేరుతోటి, కర్మయోగ పేరుతోటి, P4 పేరుతోటి రకరకాల పేర్లతోటి పాఠశాలలో పిల్లలకి అక్షరాలు చెప్పనీయకుండా పాఠశాలల నుంచి, ప్రభుత్వ పాఠశాలల నుంచి పిల్లలు ప్రైవేటుకి వెళ్ళేటువంటి వాతావరణాన్ని ప్రభుత్వ అధికారులు సృష్టిస్తా ఉన్నారు. రెండోది, పర్యవేక్షణ పేరుతోటి ఉపాధ్యాయులు దొంగల్లాగా చిత్రీకరించే దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకనే బోధనేతర కార్యక్రమాలు, సెల్ ఫోన్ లేని వ్యవస్థ కావాలనేది డిమాండ్ తోటి ఉపాధ్యాయులు కింద పాఠశాలలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ఈ నెల 19 తర్వాత 25వ తారీఖున పెద్ద ఎత్తున గుంటూరు కేంద్రంలో ఒక సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. సదస్సు తర్వాత స్పందించకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను కలుపుకునే ఐక్యవేదిక ద్వారా ఖచ్చితంగా పిఆర్సీ సాధన, బోధనేతర కార్యక్రమాల నుంచి ఉపసంహరణ, స్వేచ్ఛాయుత వాతావరణంలో పాఠశాల చెప్పించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు మొన్న సెప్టెంబర్ 5వ తారీఖున ఓపెన్ గా చెప్పింది, పిల్లల బాధ్యత మీరు తీసుకోండి ఉపాధ్యాయులు, మీ బాధ్యత మేము తీసుకుంటామని. మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం ఈ సందర్భంగా, మా బాధ్యత ఈ 15 నెలల్లో మీరు ఏం తీసుకున్నారో చెప్పమని అడుగుతా ఉన్నాం. విద్యా వ్యవస్థ మొత్తం కూడా గందరగోళానికి చేస్తా ఉన్నారు. పిల్లలకి అక్షరాలు రానికుండా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విద్యాశక్తి పేరుతో పిల్లలకి అక్షరాల కంటే కూడా మద్రాసు ఐఐటి తోటి కొలాబరేషన్ చేసి వాళ్ళకి అప్లోడ్ చేసేటువంటి పని చేస్తా ఉన్నారు. అందుకని అప్లోడ్ పని మాకు అవసరం లేదు. మాకు కావాల్సింది పిల్లలకి స్వేచ్ఛాయుతంగా బడి పాఠాలు చెప్తాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాల రక్షణ కోసం ఈ యాత్ర చేస్తా ఉన్నాం. ఈ యాత్రలో ఉపాధ్యాయులందరూ కూడా సహకరించాలని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీగా విజ్ఞప్తి చేస్తాం.
ముందస్తు అనుమతులు లేని కారణంగా నిరసన ర్యాలీని పోలీసులు అడ్డుకుని అరెస్టు చేసి కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కు తరలించారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులతో పాటు జిల్లా యూటీఎఫ్ నాయకులు ఎల్ వెంకటాచలం పాల్గొన్నారు.